రాజు చాలా తెచ్చినట్టున్నారు కాయలు.
చాలే చాలే అమ్మ.
శుభదినం.
ఎంపీ అన్న.
ఎందుకంటే 2014-19లో ఇక్కడ రైతులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇది ఒక మంచి రాజధాని అవుతుందని ఆ రోజు ఇవ్వటం జరిగింది.
మళ్ళీ కొంచెం వెనక్కి తిరగమన్నా సార్ వాళ్ళని ఫ్రేమ్లోకి వస్తున్నారు.
అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్నీ చేయటం, ఒక 41,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేశాం. అయితే 2019లో ప్రభుత్వం పోవటం వల్ల గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడింది. విశాఖపట్నం అని, ఇక్కడ Amaravathi అని, కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులకు గురి చేసింది. అయినప్పటికీ రైతులు మనోస్థైర్యంతో ఉన్నారు. నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. అందుకని ప్రభుత్వం ఇప్పుడు రాగానే ఇమీడియట్గా దీన్ని టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం, అయితే దానికి అంతకుముందు చేసిన రోడ్డు కొన్ని తవ్వేశారు, కొన్ని డోర్లు విండోస్ ఎత్తుకొని వెళ్ళిపోయారు.
పేపర్లు దీపాను ఆయన.
ఇలా అసలు ఇక్కడ కంప్లీట్గా దీన్ని ఒక అడవి చేశారు. 34 ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్నాం. గ్రామ కట్టాలు కావచ్చు, లేదా ప్రభుత్వ భవనాలు కావచ్చు, అన్ని తీసుకుంటే ఇది 58,000 ఎకరాలు. ఈ 58,000 ఎకరాల్లో సుమారుగా 24 ఎకరాలు దాదాపు దట్టమైన అడవిలాగా తయారైపోయింది. మొన్న సీఎం గారి విజిట్లో యాక్చువల్గా బిల్డింగ్స్ వస్తుంటే ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే జడ్జెస్ బంగ్లాస్ అన్ని కంప్లీట్గా కంపతో మునిగిపోయిండే. అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇమ్మీడియట్గా కంప మొత్తం తొలగించమని. దానికి టెండర్లు ఇచ్చాము. దానికి యాక్చువల్గా ఇవాళ పని ప్రారంభించడం మొదలుపెట్టాము.
ఈ పనిని 30 రోజుల్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా టెండర్లు ఇవ్వడం జరిగింది. 30 డేస్లో వాళ్ళు కంప్లీట్ చేస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. కంప్లీట్గా 30 డేస్లో ఈ పని పూర్తి చేస్తే first step, this is the first step. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ ఆదేశం అంటే ఫస్ట్ కంప తొలగించండి, అప్పుడు ఎవరికి ఇచ్చిన ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో వాళ్ళు చూసుకుంటారు. కనీసం ఇప్పుడు మనం ప్లాట్లు ఇచ్చాం రైతులకి, ఎవరు ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు అన్నారు. దాని మీద చేస్తున్నాం. తర్వాత ఏదైతే బిల్డింగ్స్ రోడ్లు ఇప్పుడు కట్టామో గత 5 సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం వదిలేస్తే దానివల్ల కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించాం. దాని మీద స్టడీ చేయటానికి ఐఐటి హైదరాబాదు, ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం. వాళ్ళకు కూడా 1 మంత్ టైం ఇచ్చాము. వాళ్ళు మొన్న వచ్చి స్టడీ చేశారు. ప్రైమరీ రిపోర్ట్ త్వరలో ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాని మీద కొన్ని మళ్ళీ ఇంకా టెస్టులు చేయాలన్నారు. అది చేసిన తర్వాత దాన్ని బట్టి యాక్చువల్గా ముందుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు టైం ఎక్స్టెండ్ చేయమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేశారు వాళ్ళ తరఫున. మొన్న మధ్య యాక్చువల్గా కౌలు రైతులు గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు, ఇక్కడ డెవలప్మెంట్ లేదు.
మళ్ళీ చేస్తాడు.
ఇక్కడ గత 5 సంవత్సరాలు డెవలప్మెంట్ అయ్యి ఉంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఆ ఉద్దేశం నెరవేరుండేది. కౌలు కూడా సరిగా ఇవ్వలేదు కాబట్టి మరొక 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయమన్నారు. అదేవిధంగా పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కూడా, అంటే కూలి రైతులు, Amaravathi లో కూలి రైతులు భూమి లేని నిరుపేదలకు ఏదైతే పెన్షన్ ఇచ్చామో వాళ్ళది కూడా 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయమంటే ముఖ్యమంత్రి గారు మన అథారిటీ మీటింగ్లో అది ఎక్స్టెండ్ చేయమని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏ రైతులైతే ఈ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్ముకొని ల్యాండ్ ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఇచ్చారో, ఇక్కడ మంచి రాజధాని రావాలని, వాళ్ళ భూములు కూడా విలువ రావాలని ఖచ్చితంగా అది వచ్చే విధంగా ఖచ్చితంగా చేస్తామని రైతు సోదరులందరూ తెలియజేస్తారు.
ఎంత ప్రాంతంలో క్లియర్ చేస్తున్నారు సార్?
ఇది మొత్తం 58,000 ఎకరాలని ఇంక్లూడింగ్ గ్రామ కట్టాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు, ల్యాండ్ పూలింగ్ చేసిన 34,000 ఎకరాలు కావచ్చు. దీంట్లో అంటే వాళ్ళు డ్రోన్ ద్వారా మొత్తం తీసుకున్నారు స్టడీ. డ్రోన్ ద్వారా మన సిఆర్డీ ఆఫీస్ వాళ్ళు స్టడీ చేస్తే సుమారుగా 24,000 ఎకరాల్లో 24,000 ఎకరాల ఏరియా క్లీన్ చేయాల్సి వస్తుంది. 24,000 ఎకరాలు దాని దగ్గరగా టెండర్ ఇచ్చారు. 1 మంత్లో దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఎన్ని మిషన్స్ ఇప్పుడు వర్క్ చేస్తా ఉన్నాయి సార్?
అది వాళ్ళకే ఇచ్చాం. యాక్చువల్గా మనకి ఎన్ని మిషన్స్ అనేది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు, కొంతమంది రైతులు వాళ్ళు కూడా యాక్చువల్గా ఎవరైతే వస్తున్నారో ముందుకి మిషన్ నుండి వాళ్ళందరూ కూడా ఇస్తా ఉన్నారు, వాళ్ళు ఇచ్చి వర్క్ చేయండి.
సార్, ఐఐటి సంబంధించిన నివేదిక వచ్చిందా సార్ ఏమన్నా?
ఇంకా రాలేదు యాక్చువల్గా. వాళ్ళు ప్రిలిమినరీగా స్టడీ చేసిపోయారు. ప్రిలిమినరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఫర్దర్గా
కానీ గవర్నమెంట్ కూడా ఒక కమిటీ వేసింది కదా సార్, 17 మంది. ఆ కమిటీ ఏమైనా పరిశీలించడం అట్లాంటివి ఏమైనా జరిగిందా సార్ రాజధానిలో?
అంటే ఇప్పుడు Amaravathi గవర్నమెంట్ వచ్చి కొద్ది రోజులు 2 నెలలు కూడా పూర్తి కాల, మొత్తం స్టడీ జరుగుతుంది. మరొక 2 నెలలు స్టడీ జరుగుతుంది. ఎందుకంటే గ్రీన్ అయితే ఇప్పటికప్పుడు టెండర్లు పిలిచేయచ్చు. ఒకసారి కొంత వర్క్ చేసి కొన్ని 90%, 80%, 40% వర్క్ రకరకాలుగా ఉన్నాయి కాబట్టి వీటికి కమిటీలు వేసాం. ఆ కమిటీలు కూడా 1 month time ఇచ్చాం. అంటే స్టడీ చేసి రిపోర్ట్ ఇవ్వమని. ఈ రిపోర్ట్లు వచ్చిన తర్వాత దాని మీద ముందుకు పోవడం. Okay, thank you.
చాలా సంతోషకరమైన రోజు. ముఖ్యంగా 34,329 ఎకరాల భూమిని Amaravathi రైతాంగం ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం కేటాయించి ల్యాండ్ పూలింగ్లో అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ఆ ఉత్సాహాన్ని నీరుగారుస్తూ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 మధ్య ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా పాడుపెట్టారు, జంగిల్లాగా తయారు చేశారు. అసంబద్ధమైన నిర్ణయాల వల్ల, ఈ ప్రాంతం మీద ద్వేషం వల్ల, ఈ ప్రాంత ప్రజల మీద ప్రత్యేక కోపం వల్ల ఈ Amaravathi రాజధానిని పుట్టడవిగా మార్చివేశారు. ఆ అడవి ఎంతగా విస్తరించిందంటే దాదాపు 24,230 ఎకరాల పాటు ఈ ముళ్ళ చెట్లు పెరిగిపోయినాయి. Amaravathi రాజధానిని మళ్ళా తిరిగి పునర్నిర్మించాలంటే, అభివృద్ధి పట్టాలెక్కాలంటే ఈ 24,320 ఎకరాల్లోని జంగిల్ మొత్తం క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం మీద. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల మీద మోపిన భారం. ఇది కేవలం జంగిల్ రూపంలో దాదాపు 36 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. 36 కోట్ల రూపాయలు ప్రజలు ఎత్తిన ప్రజలు కట్టే పన్నుల్లో నుంచి ఈ జంగిల్ క్లియరెన్స్ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల మీద వేసిన భారం. అంతేకాకుండా అనేక నిర్మాణాలు ఆగిపోయినాయి. ఆ నిర్మాణాల ఖరీదు ఎంత అవుతుందో తెలియదు. అనేక చోట్ల గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం చేత మెటీరియల్ పాడైపోయింది, దొంగల పాలైంది, అనేక రకాలుగా నష్టాలు జరిగినాయి.
ఆడియో వస్తుందా?
కాంట్రాక్టర్లకి బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు తిరిగి ముందుకు రావాలంటే, తిరిగి నిర్మాణాలు చేపట్టాలంటే ప్రతి నిర్మాణాన్ని కూడా ఐఐటి నిపుణులతో టెస్ట్ చేపించాల్సిన పరిస్థితి. ఈ రకంగా నిర్మాణానికి సంబంధించిన రంగంలో కానీ ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ కొన్ని వేల కోట్ల రూపాయల భారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల నెత్తిన పెట్టారు. Amaravathi అభివృద్ధిలో భాగంగా మొదటి అడుగుగా జంగిల్ క్లియరెన్స్ చేయడం జరుగుతూ ఉంది. ఈ జంగిల్ క్లియరెన్స్ ఆక్యుపై జోన్ మినహాయించి, అదేవిధంగా ఎవరైతే Amaravathi నిర్మాణానికి ల్యాండ్ పూలింగ్లో భాగస్వామ్యం కాలేదో వారి భూములు కూడా మినహాయించడం జరుగుతుంది. అవన్నీ పోగా మొత్తం 34,329 ఎకరాల్లో భాగంగా 24,230 ఎకరాలు ఈ రోజున జంగిల్ క్లియరెన్స్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలియజేస్తూ వడివడిగా Amaravathi నిర్మాణానికి అడుగులేస్తా ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ మొత్తం ఎన్సీసీ కంపెనీ వాళ్ళు టేకప్ చేస్తున్నారు. స్థానికంగా ఉన్న రైతులను కూడా ఎవరికైనా ఏదైనా ఇక్కడ యంత్రాంగం ఉండి, యంత్రాలు ఉండి పనిలో భాగస్వామ్యం అవ్వాలన్నట్లయితే వారిని కూడా భాగస్వామ్యం చేసి Amaravathi నిర్మాణంలో ఈ ప్రాంత రైతులు భూములు ఎలాగైతే ఇచ్చారో పనుల్లో కూడా భాగస్వామ్యం చేయడానికి ఈ ప్రభుత్వం నిశ్చయించుకుందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేసిన మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు.